గుద్దుకుంటుండు కదా. మరి నేను నిర్దోషి అని చెప్పుకునేది నువ్వు కాదు, ఏదైతే దర్యాప్తు సంస్థలు ఉన్నాయో అవి చెప్పాలి. కానీ గతంలో నువ్వే అంటివి కదా, కేసులు పెడితే కేసుల విచారణకు వెళ్ళండి, వాళ్ళు సర్టిఫై చేస్తారు కదా, కడిగిన ముత్యం లేక మీరు వస్తారన్నారు కదా, ఈరోజు నువ్వెందుకు రెంకలేస్తున్నావయ్యా అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. గతంలో మీరు మంత్రివర్గంలో ఉన్నారు కదా, మీకు తెలుసు కదా, ఏదైతే యాభై ఐదు కోట్లు మీరు ట్రాన్సాక్షన్ చేసిరు కదా, మీరు బాగా చదువుకున్నారు కదా, అమెరికాలో చదువుకున్నారు కదా బిడ్డ, మరి మీకు తెలియదా ఫారెన్ ట్రాన్సాక్షన్స్ చేసినప్పుడు ఆర్బీఐ గైడ్ లైన్స్ ఏంటిదో ఒక్కసారి చదువు, నీకు తెలుస్తుంది కదా. అంతేగాని ఈరోజు నాకు సంబంధం లేకుండానే ఇది జరిగిందన్నట్టుగా వివరిస్తున్నావు. మరి ఆ రోజు మంత్రివర్గం కూడా ఉండే కదా, మంత్రివర్గం అనుమతి లేకుండా ఏదో నాలుగు నెలల నాలుగు నెలల పసికూనైనా ఈఎఫ్ఓ సంస్థ, ప్రైవేట్ సంస్థకు నువ్వు ఈ టెండర్ కట్టబెట్టినావు కదా, ఆ టెండర్లో ఏముందో ఒక్కసారి నువ్వు తిరిగి పేపర్లు చదువుకొని ఒక్కసారి వివరించు. ఆ టెండర్లో కేవలం ఏమి ఉన్నదంటే వేదికలు నిర్మించటానికి, రోడ్స్ నిర్మించటానికి, దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించటానికి ఆ టెండర్లు ఉంది. కానీ ఈరోజు ఏం చేసినావు, యాభై ఐదు కోట్ల రూపాయలను ఫారెన్ ట్రాన్సాక్షన్ చేసినావంటే నీ చదువు నా చదువు ఎక్కడో ఉపయోగపడుతుందో ఒక్కసారి ఉప గ్రహించండి. ఎందుకంటే ఈరోజు పద్దెనిమిది నెలలలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద మీరు అనేక దుర్భాషలు ఆడుతున్నారు. ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా ఈరోజు తిరగబడితే తెలంగాణ రాష్ట్రంలో నీవు ఉండవు, మళ్ళీ బీహార్కి పారిపోవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మీ మూలాలు అక్కడే అని పదే పదే మీ అయ్యగారు చెప్తుంటారు కదా, మళ్ళీ మీరు బీహార్కి వెళ్ళవలసి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజాపాలనలో చాలా స్పష్టంగా మీరేమైనా సూచనలు ఇవ్వాలనుకుంటే మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నారు, మేం వైట్ పేపర్లో ఉన్నాం, వైట్ పేపర్ ద్వారా ఉన్నాం, మీరు ఏదైనా సలహాలు